Welcome to True Nine News. Parvathipuram మండల పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ వెల్ఫేర్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కనీస వేతనాల పెంపుదల చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు గ్రాట్యుటీ అమలు చేయాలని తదితర సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతుందని, అందులో భాగంగా పార్వతీపురం నియోజకవర్గం పార్వతీపురం మండల పట్టణంలో జరుగుతున్న సమ్మెలో పాల్గొని సంఘీభావం తెలిపిన మాజీ మంత్రి నక్కా ఆనందబాబు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బందిని కట్టు బానిసల్లా చూస్తున్న జగన్ రెడ్డి తీరు ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. జగన్ రెడ్డి మాటలు మనిషే కాని చేతల మనిషి కాదని అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ సిబ్బందితో వ్యవహరిస్తున్న తీరే నిదర్శనం. అంగన్వాడీ కేంద్రాన్ని జగన్ రెడ్డి గాలికి వదిలేయడంతో నలభై లక్షల పైచిలుకు పసికోనల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు.
హామీలు నమ్మి మోసపోయారు ఇవాళ ప్రతి ఒక్కరూ. ఇలా అందులో మీరు ఒకళ్ళు. ఇలా కనీసం మీతో మాట్లాడే పరిస్థితి లేదు. ఇలా అంగన్వాడీ సెంటర్లకి మీరు తాళాలు వేస్తే వాడు పోయి పగల కొడతా ఉన్నారు. సెక్రటేరియట్ ఎంప్లాయీ సచివాలయ ఉద్యోగులు మీ మీద కొసుగొలుపుతా ఉన్నారు. అసలు ఈ ఫ్రాక్షన్ మనస్తత్వం ఈ ముఖ్యమంత్రికి పోదు. ఎక్కడికక్కడ గొడవలు పెడతా ఉంటాడు. మీకు సచివాలయ ఎంప్లాయీస్ గొడవ పెట్టాలా? అంగన్వాడీ వీళ్ళు మీరు మేనేజ్ చేసేది మీరు, మీ సమస్య కోసం పోరాడుతా ఉన్నారు. మీరు ఎవరికైతే విద్యాబుద్ధులు నేర్పిస్తా ఉన్నారో, వాళ్ళ మంచి చెడులు చూస్తా ఉన్నారో, పిల్లలు వారి తండ్రి తల్లిదండ్రులు కూడా మీకు సపోర్ట్ వస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సచివాలయ ఎంప్లాయీస్ని మీ మీద గొడవలు పెట్టి తాళాలు పాల్గొట్టి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అంటాడు. ఎవడన్నా బుద్ధున్నాడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నవాడు ఎవడన్నా ఇటువంటి పనులు చేస్తాడా? సమస్య పరిష్కారం సామరస్యంగా పరిష్కరించకుండా ఇటువంటి ఫ్రాక్షన్ మనస్తత్వంతో ఇంకో ఉద్యోగస్తుడికి ఇంకో ఉద్యోగస్తుడికి కులాలకి మతాలకి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే రకం ఫ్రాక్షన్ రాజకీయాన్ని ప్రతి అంశంలో కూడా ప్రవేశపెడుతున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మీరు ఎన్ని రోజులు ఎనిమిది రోజుల నుంచి చేస్తా ఉన్నారు. ఇంతవరకు సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము అన్ని చోట్ల కూడా వెళ్ళినప్పుడల్లా చెప్తా ఉన్నాం. మా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మేము అనేక సార్లు ప్రతిరోజు కూడా మా కమిటీలో మేము చర్చించుకుంటా ఉన్నాం. మీరు అడుగుతున్నటువంటి డిమాండ్స్ సహేతుకమైన వాటిని ప్రతి దాన్ని కూడా మేము రాబోయే రోజుల్లో మేము పరిష్కరిస్తాం. ఖచ్చితంగా నేను తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారితో ఈ అంశం మీద చర్చలో గతంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా నాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మేము అండగా నిలబడతాం మీరు చేసే ఉద్యమానికి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది. మీ అందరి ఆదరాభిమానంతో గతంలో మా ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. రేపు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది. మీరు ఇన్ని రోజులు చేస్తున్నటువంటి ఉద్యమానికి వృధా పోదు. ఖచ్చితంగా చంద్రబాబు ఎన్నికలు కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. రెండు మూడు నెలల్లోనే ఎన్నికలు వచ్చిన ఆశ్చర్యం లేదు. మూడు నెలల్లో ఎన్నికలు అయిపోతాయి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ సమస్యలు పరిష్కరిస్తాడని నాకు నమ్మకం పోయింది. చేసేవాడైతే ఎప్పుడో చేసేవాడు. అంగన్వాడీ ఆశా వర్కర్లు చేస్తున్నారు ఒక పక్క ఉద్యమం, ఇంకా అనేక మంది రోడ్లెక్కే పరిస్థితి. అసలు ఈ ఈ మనిషి అధికారంలోకి వచ్చినాక రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయాలంటే భయపడే పరిస్థితి, భయానక వాతావరణాన్ని సృష్టించాడు. ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది నిట్ట నిలువున కూనీ కాబడింది. ప్రజాస్వామ్యయుతంగా ఆందోళన చేసుకునే హక్కు లేదు. ప్రతిదానికి కూడా అణిచివేత ధోరణి అవలంబిస్తూ ఉంటాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎన్ని చేసి